ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనకి toilets ఎక్కడ ఉన్నాయో వెతికి పట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సో మనకు అందుబాటులో ఎక్కడ toilets ఉన్నాయో చూపించడం కోసం మనకి ప్లే స్టోర్లో వచ్చేటప్పటికి గోటాగో అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇది జీపీఎస్ బేస్డ్గా ప్రెజెంట్ మనం ఉన్న లొకేషన్ ఐడెంటిఫై చేసేసి అక్కడి నుంచి ఎంత డిస్టెన్స్లో toilets అవైలబుల్ అవుతున్నాయి అనేది చూపిస్తుంటుంది. For example you are here అని చెప్పేసి అని చూపిస్తుంది. ఇక్కడ మనకి అప్లికేషన్లో లిస్ట్లో చూస్తే కనుక సిక్స్టీ త్రీ ప్లేసెస్లో మనకి toilets అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ లొకేషన్ మనం తీసుకుంటే కనుక అది ఎంత డిస్టెన్స్లో ఉందో మనకు చూపిస్తుంది. ఇది ఫోర్ మినిట్స్ అవే డిస్టెన్స్లో ఉంది. సో ఆ పర్టికులర్ టాయిలెట్ కూడా మనకి జెంట్స్కి లేడీస్కి సపరేట్గా ఉందా లేదా అన్నది ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. సో ఇలాగ మనం బయటికి వెళ్ళినప్పుడు నేచురల్ కాల్స్ కోసం ఇబ్బంది పడాల్సిన పని లేకుండా సింపుల్గా మన మొబైల్ అప్లికేషన్ ద్వారా మనకి దగ్గరలో ఎక్కడెక్కడ toilets ఉన్నాయో మనం వెతికి పట్టుకోవడం కోసం అప్లికేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రెజెంట్ ఇది ఢిల్లీ, mumbai ఇలాంటి కొన్ని నగరాలకే, సెలెక్టెడ్ నగరాలకి అందుబాటులో ఉంది. హైదరాబాదు, ఇంకా విజయవాడ, గుంటూరు ఇలాంటి వాటికి త్వరలో అందుబాటులోకి రానుంది.